ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష.
కోట్లాది రూపాయల ప్రజాధనం, రూపాయి కాదు రెండు రూపాయలు కాదు, తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు. పొద్దున లేవగానే తోముకునే బ్రష్, టూత్ పేస్ట్ కాంచి మొదలు పెడితే రాత్రి పండుకున్నప్పుడు కప్పుకునే బెడ్షీటు, పెట్టుకునే దోమల మందు దాకా ప్రతి నిమిషం ఈ దేశ పౌరులు ట్యాక్స్ కడుతున్నారు. ఇట్లాంటి ట్యాక్సులు కలెక్ట్ చేసి తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలతో కాళేశ్వరం ప్రాజెక్ట్ని కట్టిర్రు. ప్రజల రెక్కల కష్టం ఇది. ఇట్లాంటి ప్రాజెక్ట్ని ప్రజలకి ఉపయోగపడేలా చేయాల్సిన టైంలో దాన్ని పూర్తిగా నిరుపయోగంగా మార్చి మూలకు నెట్టేసే ప్రయత్నం జరుగుతుందా? CBI Enquiry వల్ల తేలేదేముంది? ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదివారం అర్ధరాత్రి దాటిన దాకా Telangana Assembly నడిచింది. అర్ధరాత్రి దాటినాక ఒంటి గంటన్నరకి కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్టుని ఆధారంగా చేసుకొని దీంట్లో ఏమన్నా అవకతవకలు ఉన్నాయా, CBI Enquiry చేయిద్దామని చెప్పి రికమెండ్ చేసి అసెంబ్లీని వాయిదా వేసిర్రు. ఒకవైపు నిన్న మొన్నటి దాకా వరదలు వచ్చి మొత్తం కామారెడ్డి, నిర్మల్, ఉత్తర Telangana జిల్లాలల్లో సర్వం నాశనం అయిపోయి రైతులు నానా రకాల అవస్థలు పడుతున్నారు. డెంగీ లాంటి విష జ్వరాలు వచ్చి ప్రాణాలు పోతున్నాయి. ఇక స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్లు అయితే చెప్పనవసరం లేదు. నూట ఏడు మంది చచ్చిపోయారు ఇరవై నెలలల్లో. ఇట్లాంటి దేని మీద డిస్కషన్ రాలేదు. ఓన్లీ రాజకీయాలకి ఏది అవసరమో, నెక్స్ట్ స్థానిక సంస్థల ఎలక్షన్లకు అవసరమైన బీసీ బిల్లు, ఆ తర్వాత రాజకీయంగా ఒకరి మీద బురద జల్లడానికి అవసరమైన Kaleshwaram Project, ఈ రెండింటి మీద పూర్తిగా డిస్కషన్ జరిగింది. పోనీ ఆ కాళేశ్వరం మీద జరిగిన చర్చ అన్నా ఏదైనా ప్రయోజనకరంగా ఉందా అంటే ఏమీ లేదు. మొత్తానికి ప్రాజెక్టుని మూలకు నెట్టి బాలు cbi కోర్టులో వేసి చేతులు దులుపుకున్నారు అంతే. కానీ Medigadda బ్యారేజీని రిపేర్ చేస్తామా, దాన్ని ఉపయోగంలోకి తెస్తామా అనే విషయం మీద క్లారిటీ ఇవ్వలేదు గవర్నమెంట్. NDSA Report అయిపోయింది, justice P C Ghosh commission report అయిపోయింది. ఇప్పుడు cbi వచ్చి ఎంక్వైరీ చేసి ఏం తెలుస్తుందో చూడాలి. అసలు cbi ఏం తెలుస్తుంది? ఒకసారి cbi కేసుల ముచ్చట చూడండి. cbi దగ్గర ఏడు వేల డెబ్బై రెండు కేసులు పెండింగ్లో ఉన్నాయి. అంతేకాదు మూడు వందల డెబ్బై తొమ్మిది కేసులు ఇరవై ఏండ్ల నుంచి సాగుతూనే ఉన్నాయి. ఇంకో దిక్కు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఇదేందో తేలినాకనే రిపేర్లా ఇంకో తమిడి హట్టా అన్నట్టు నిన్న మంత్రులు మాట్లాడారు, సీఎం Revanth Reddy కూడా అదే మాట మాట్లాడిండు. అంటే ఈ CBI Enquiry తేలిందాకా Medigadda ను రిపేర్ చెయ్యము, కాళేశ్వరం ప్రాజెక్ట్ని ప్రజలకు ఉపయోగపడేలా చెయ్యము అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తున్నట్టే. ఇంకో దిక్కు cbi ముచ్చటేమో ఇట్లుంది, అంటే ఇంకో ఇరవై ఏళ్ల తర్వాత ఈ కేసు తేలినా తేలినట్టే, అంటే అప్పటిదాకా Medigadda ని మూలకు పెడతాం అని చెప్పినట్టే కదా. పోనీ ఈ cbi ఎంక్వైరీలు ఏమన్నా కోర్టులలో నిలబడుతున్నాయా అంటే అది కూడా లేదు. ఒక నాలుగు ఎగ్జాంపుల్ చెప్తా వినండి. రెండు వేల పదమూడులో బొగ్గు కుంభకోణం కేసుని cbi Enquiry చేసింది. మొత్తం చేసిన తర్వాత కేసు సుప్రీంకోర్టుకు పోయింది. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే cbi అనేది పంజరంలో చిలక లాంటిది, వాళ్ళ యజమాని ఏం పలకమంటే అదే పలుకుద్ది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పమంటే cbi అదే చెప్తుంది.
అని చెప్పి తీవ్రమైన ఆరోపణలు చేసింది cbi మీద. ఈ బొగ్గు కుంభకోణం మీద cbi ఇచ్చిన రిపోర్ట్ని చెత్తకుండి పాలు చేసేసింది సుప్రీంకోర్టు. నెక్స్ట్ తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలితకు సంబంధించిన ఒక కేసు. ఈ కేసులో ఆమెకు ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయని చెప్పేసి అప్పట్లో CBI Enquiry చేసి పెద్ద విచారణ, సంవత్సరాల తరబడి విచారణ చేసి ఒక రిపోర్ట్ తెచ్చింది. ఈ రిపోర్ట్ని కోర్టులు నిర్ద్వందంగా కొట్టేసేసినాయి. ఇది పూర్తిగా రాజకీయ ప్రతీకారంతో కూడుకున్న విచారణే తప్ప ఇంకోటి లేదని చెప్పి తేల్చేసి. యూపీ మాజీ ముఖ్యమంత్రులు ములాయం సింగ్ యాదవ్, మాయావతి వీళ్ళ మీద కూడా cbi కేసులు నమోదు చేసి సంవత్సరాల తరబడి విచారణ చేసి ఆ నివేదికల్ని కోర్టులో సమర్పించింది. దాన్ని కూడా సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ చెప్పినట్టు ఈ రిపోర్టు తయారు చేసింది cbi అని చెప్పి సుప్రీంకోర్టు కొట్టిపడేసింది. ఇక లాలూ ప్రసాద్ యాదవ్ కేసు అయితే మూడు కోట్ల గడ్డి కుంభకోణం కేసు. దీన్ని ఆల్మోస్ట్ పదిహేనేళ్ల పాటు cbi సాగదీసింది. లాలూ ప్రసాద్ యాదవ్ ఇప్పటికీ గవర్నమెంట్ అవసరాల్ని బట్టి cbi పనిచేస్తుంది అని చెప్పి ఒక లక్ష సార్లు ఆరోపించి ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు అయితే రెండు వేల పద్నాలుగు నుంచి సాగుతూనే ఉంది. రెండు వేల ఇరవై ఐదుకి వచ్చిన పదకొండేళ్ల పాటు ఇలా తేలింది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైల్లో ఉంచినా ఆ తర్వాత ఎట్లాంటి ఆధారాలు లేవు, తీవ్రమైన నేరాభియోగాలు లేవు, దీర్ఘకాలికంగా జైల్లో ఉంచలేమని చెప్పేసి హైకోర్టే తేల్చి బయటికి పంపించేసింది. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ మాజీ ముఖ్యమంత్రి కూడా అయ్యిండు. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే cbi కేసు అనేది ఇప్పట్లో తేలే ముచ్చట కాదు. దాన్ని రిపోర్ట్ వచ్చి అది ఏదో తేలిన తర్వాతనే మేము Medigadda ను రిపేర్ చేస్తామంటే జనం దేంతో నవ్వుతారో కూడా తెలియదు. పోనీ cbi ఏం చేస్తుంది? ప్రాజెక్టు కట్టినప్పుడు ఏమైనా అవకతవకలు జరిగినాయా, అక్రమాలు జరిగినాయా, ఇట్లాంటి ముచ్చట్లు చెప్పుద్ది, అంతే తప్ప టెక్నికల్ ఇష్యూస్లోకి వెళ్ళదు. సో మీరు cbiకి ఇచ్చి తేల్చేదేముంది, రిపేర్ చేసి వాడుకోవచ్చు Medigadda ని అని చెప్పి NDSA ఇచ్చిన రిపోర్ట్లో సరే డిజైన్ల లోపాల ఇవన్నీ పక్కన పెడితే రిపేర్ చేయొచ్చు అని చెప్పి మాత్రం చాలా క్లియర్గా చెప్పింది. cbiకి ఇస్తే ఇచ్చిర్రు ఈ విచారణని, ఎంక్వైరీ జరగనివ్వండి, దోషులు ఎవరో తేలనివ్వండి, ఎవరైనా శిక్ష పడనివ్వండి, అది KCR కానీ, Revanth Reddy కానీ, harishrao కానీ, ఇంకొకరు కానీ ఖచ్చితంగా దోషులకు శిక్ష పడాల్సిందే. కానీ అదే టైంలో కోట్లాది రూపాయల ప్రజాధనం వెచ్చించి కట్టిన ప్రాజెక్ట్ని కూడా ఖచ్చితంగా ఉపయోగంలోకి తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. అంతే తప్ప CBI Enquiry తర్వాతనే Medigadda ముచ్చట చూద్దాం అంటే మాత్రం అది కుదరని పని. ఎందుకంటే CBI Enquiry అనేది ఒక రోజు రెండు రోజుల్లో తేలే వ్యవహారం కాదు. ఇట్లాంటి cbi కేసులు, గాలి జనార్దన్ రెడ్డి మీద కేసు కూడా ఆల్మోస్ట్ పదమూడేళ్ల పాటు విచారణ సాగింది. సో దోషులు ఎవరో తేలేదాకా దాన్ని ప్రజలకు పనికి రాకుండా ఉంచుతాం అనేది శుద్ధ దండగ వాదన. ఇలాంటి మరిన్ని మంచి విశ్లేషణల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.